హాయ్ ఫ్రెండ్స్, sai pallavi అంటే డీసెంట్ రోల్స్కి పెట్టింది పేరు. ఫిదా నుంచి virata parvam, గార్గి వరకు ఆమె ఎలాంటి పాత్రలు పోషించిందో తెలిసిందే. నటిగా ఆస్కారం ఉన్న పాత్రతో పాటు ఎలాంటి అసభ్యతకు ఛాన్స్ లేని పాత్రలే చేసింది. తెరపై రొమాంటిక్గా నటిస్తేనే చూస్తారా, అందంగా నటిస్తే చూడరా అన్న దాంతో కొత్త మీనింగ్ని పరిచయం చేసింది పల్లవి. కేవలం తన నటన ప్రతిభతోనే ఇంతకాలం డీసెంట్ పాత్రలో నటించి తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ను, గుర్తింపును దక్కించుకుంది. దశాబ్దం కెరీర్లో sai pallavi రొమాంటిక్ పాత్రలు పోషించింది అన్నది మాత్రం ఎక్కడా కనిపించలేదు. కనీసం గాసిప్ కూడా ఛాన్స్ ఇవ్వకుండా పాత్రల విషయంలో అంత కేర్ఫుల్ గా ఉంది కాబట్టే అది సాధ్యమైంది. కోట్ల రూపాయల పారితోషికంతో ఆమెను మధ్య పెడదామని చాలా మంది దర్శక నిర్మాతలు ప్రయత్నం చేశారు. కానీ అందుకు sai pallavi ఒప్పుకోలేదు. పాత్రల విషయంలో తనకంటూ కొన్ని పరిమితులు విధించుకునే ఇంతకాలం పనిచేసింది. మరి తాజాగా అమ్మడు ఆ పరిమితుల్లో కొన్నింటిని సడలించిందా? తాను సైతం రొమాన్స్ కి రెడీ అంటోందా అంటే అవుననే వినిపిస్తుంది. ఓ సినిమా కోసం sai pallavi తన బౌండరీని దాటి బయటకు వస్తుందట. ఇంతకీ ఏ సినిమా ఆమెను అంతగా డిమాండ్ చేసిందంటే వివరాల్లోకి వెళ్లాల్సిందే. ప్రస్తుతం శివకార్తికేయన్ హీరోగా రాజ్ కుమార్ పెరియార్ స్వామి అమరన్ అనే చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. ఇందులో హీరోకి భార్య పాత్రలో sai pallavi నటిస్తోంది. ఇందులో sai pallavi ఓ రొమాంటిక్ గీతంలో నటించాల్సి వస్తుందట. కథతో పాటు ఆ పాట సాగుతుందట. ఇందులో భార్య పాత్ర రొమాంటిక్ గా డిమాండ్ చేయడంతో sai pallavi దర్శకుడు అడగగానే నో చెప్పకుండా ఓకే చెప్పిందట. రొమాంటిక్ సాంగ్ లో భాగంగా హీరోకి అతి దగ్గరగా నటించాల్సి ఉంటుందని దర్శకుడు కోరగా అంగీకరించిందట. కేవలం క్లోజ్గా ఉండే సన్నివేశాలు తప్ప అంతకు మించి ఇంటిమేట్ సన్నివేశాలు లాంటివి ఉండవని, అలాగే పెదవి ముద్దులకు అసలే ఛాన్స్ లేదని ముందే పల్లవి చెప్పేసిందట. అన్ని రకాలుగా ఆమెకు అనుకూలంగా ఉంటేనే వాటిలో నటిస్తానని చెప్పిందట. త్వరలో చెన్నైలో జరిగే చివరి షెడ్యూల్లో ఆ రొమాంటిక్ సాంగ్ ని చిత్రీకరించనున్నారని తెలుస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.